బైబిల్లో ఉన్న పండుగలకి సంక్రాంతికి ఏమైనా సంబంధం ఉందా అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. బైబిల్లో హార్వెస్ట్ ఫెస్టివల్స్, పంటలకు సంబంధించిన పండుగలు ఉన్నాయి. దేవుడు ఇశ్రాయేలీయులను ఆచరించమని చెప్పిన వాటిలో పంటలతో సంబంధం ఉన్న 4 పండుగలు ఉన్నాయి. ఈ పండుగలను గురించి లేవియాకాండము 23వ అధ్యాయంలో ఉంటుంది. ఏ ఏ పండుగలు ఆచరించాలో, ఎలా ఆచరించాలో ఉంటుంది. మొట్టమొదటి పండుగ పస్కా పండుగ. మొదటి పంట కాలంలో ఈ పండుగ జరుపుకుంటారు. ఎవలు బార్లీ పంట ప్రారంభంలో జరుపుకుంటారు. హెబ్రీ భాషలో పస్కా అనే పదానికి పాస్ ఓవర్ అని అర్థం వస్తుంది. దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వం నుండి ఎలా విడిపించాడో జ్ఞాపకం చేసుకోవడానికి దీనిని చేస్తారు. విమోచనకు గుర్తుగా ఈ పండుగ చేసుకుంటారు. రెండవది ప్రథమ ఫలముల పండుగ. పస్కా పండుగ తర్వాత వచ్చే సబ్బాతు తర్వాత రోజు ఈ పండుగ జరుపుకుంటారు. పంట కోతకు వచ్చినప్పుడు కోత ప్రారంభంలో ఈ పండుగ జరుపుకుంటారు. పంటలోని మొదటి పనను దేవునికి అర్పించడం, పంటలోని ప్రథమ ఫలాన్ని దేవునికి ఇవ్వడం, ఆ తర్వాతే మిగిలిన గోధుమ పంటను కోసేవారు. దేవునిపైన విశ్వాసంతో ఈ పండుగ చేసుకునేవారు. మూడవది పెంటెకొస్తు పండుగ. ప్రథమ ఫలముల పండుగ అయిన 7 వారాలకు అంటే 50 రోజులకు ఈ పండుగను జరుపుకునేవారు. పెంటెకొస్తు అనే పదానికి 50 రోజులు అని అర్థం. దీనినే వారముల పండుగ అని కూడా అంటారు. పంటంతా కోసిన తర్వాత, అన్ని పనులు పూర్తయిన తర్వాత, ధాన్యమంతా గోదాముల్లోకి వచ్చిన తర్వాత కొత్త ఫలాలతో దేవునికి నైవేద్యాన్ని తీసుకెళ్లేవారు. తమ పంటలో కొంత భాగాన్ని దేవుని కొరకు తీసుకెళ్లేవారు. దేవునికి కృతజ్ఞతలు చెల్లించేవారు. దేవుడిచ్చిన ఆశీర్వాదానికి కృతజ్ఞతలు చెల్లించే పండుగ. నాలుగవది పర్ణశాలల పండుగ. దీనినే గుడారాల పండుగ లేదా సుక్కోత్ అని కూడా అంటారు. ఈ పండుగను 7 రోజులు జరుపుకునేవారు. పంటల కాలం ముగిసిన తర్వాత, ధాన్యమంతా గోదాముల్లోకి వచ్చిన తర్వాత ఈ పండుగ చేసుకునేవారు. దేవుడు అరణ్యంలో ఎలా కాపాడాడో గుర్తు చేసుకోవడానికి ఈ పండుగ జరుపుకునేవారు. ఆనందంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ పండుగ జరుపుకుంటారు. పొలాల్లోకి, అరణ్యాల్లోకి వెళ్ళి అక్కడ గుడారాలు వేసుకుని ఈ పండుగ ఆచరించేవారు. ఇవి బైబిల్లో ఉన్న పంటలకు సంబంధించిన అలాగే పంట కాలాలను ఆధారంగా చేసుకుని ఆచరించే పండుగలు. దేవుడు వీటిని ఆచరించమని ఇశ్రాయేలీలకు చెప్పారు. ఇప్పుడు మనం వీటిని ఆచరించవలసిన అవసరం లేదు. అయితే వీటికి సంక్రాంతికి ఏమన్నా సంబంధం ఉందా అంటే ఎటువంటి సంబంధం లేదు. సంక్రాంతి భారతదేశ సాంప్రదాయ పండుగ. భారతదేశమంతా ఈ పండుగని చేసుకుంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో ఈ పండుగను పిలుస్తారు. వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు సాంప్రదాయాలతో సంక్రాంతిని జరుపుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.